చాలా తప్పు అసలు ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కోర్టు తీర్పుని తీర్పుని వ్యతిరేకించచ్చును తప్పేం లేదు ఒక కోర్టు తీర్పుకి ఉద్దేశాలు జడ్జి గారికి ఆపాదించడం అనేది ఇట్స్ కంటెంప్ట్ తీర్పు తప్పు అయితే ఖచ్చితంగా బహిరంగంగా చెప్పచ్చు ఇదేం తీర్పు అండిది ఇలాంటి తీర్పు ఇప్పుడు ఈ బాబరి మసీద్ తీర్పు వచ్చింది అందరూ విమర్శించారు అదే రాజ్యసభ కోసం బాబ్రీ మసీద్ తీర్పు ఆ జడ్జి గారు చీఫ్ జస్టిస్ గారు ఇచ్చాడు అనేటువంటి ఆరోపణ ఎవరైనా చేస్తే అది కంటెంప్ట్ అవుతుంది ఇట్ అట్రాక్ట్స్ కంటెంప్ట్ ఈయన చేసింది అది చాలా దారుణం ఈ పాటికి అసలు పార్లమెంట్లో దాని మీద చర్చ జరగాలి తర్వాత పార్లమెంట్ మీటింగ్ అవలేదులా ఉంది ఒక హోమ్ మినిస్టర్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ హోదా ఉన్నటువంటి ఒక స్థాయి ఉన్నటువంటి ఒక వ్యక్తి సల్వాజుడు అనే దాని మీద ఆయన ఇచ్చినటువంటి తీర్పు ఆ తీర్పును విమర్శించవచ్చు కానీ ఆ తీర్పు ఈయన ఇచ్చాడు ఈయన ఈయన కూడా నక్సలైటే అనేటువంటి ఆరోపణ చేశాడంటే ఎక్కడ పోతున్నాం అండి మనం ఈ సిస్టంలో ఎక్కడ పోతున్నాం తీర్పిచ్చేటువంటి కోర్టులు కాన్స్టిట్యూషన్లో ఏముందో దాని మీద తీర్పిస్తుంది నీకు ఆ తీర్పు తప్పు అనుకుంటే నువ్వు రాజ్యాంగాన్ని మార్చేయచ్చు వెంటనే టూ థర్డ్స్ మెజార్టీతో రాజ్యాంగాన్ని మార్చేయచ్చు ఎప్పుడు చూడము రెండు వేల మూడులోది తర్వాత పదే పదేళ్ళ నుంచి మీరే అధికారులు ఉన్నారు ఒకవేళ ఆయన తప్పుడు ఆలోచనతో తీర్పిచ్చుంటే వెంటనే దాన్ని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఆయుధాలు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పండి మీరు ప్రైవేట్ పార్టీని తీసుకొచ్చి ఆయుధాలు ఇచ్చి వాళ్ళ వాళ్ళకి గొడవలు పడ్డం అనేది రాజ్యాంగం ఒప్పుకోలేదు రాజ్యాంగం ఒప్పుకోలేదు కాబట్టి ఆయన కొట్టేశాడు ఇది అందరికీ తెలుసు కొంతమంది ఉంది తప్పనే వాళ్ళు ఉన్నారు కొంతమంది రైట్ అనేవాళ్ళు ఉన్నారు అది వేరే అభిప్రాయం రాజ్యాంగ పరంగా ఆయుధాన్ని చోట్టుకుని తిరిగేటువంటి హక్కు ఓన్లీ పోలీసులకి మిలిటరీకి పారామిలిటరీ దళాలకే ఉంటుంది కాకుండా ఎవరన్నా ఒక ఆయుధం తీసుకుంటే దానికి కారణం చెప్పాలి ఆయుధం తన దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నాడు అన్నది గవర్నమెంట్ అప్లై అయ్యి ఓ వీడు చెప్పింది కన్విన్స్ అవుతున్నారా కరెక్టే వీడికి ఆయుధం అవసరం అనుకుంటే ఒక ఆయుధం ఇస్తారు ఆయుధాలు కూడా టెన్షన్ ఏమన్నా వస్తే వెంటనే పట్టుకెళ్ళి సరెండర్ చేసియాలి అలాంటిది మీరు ఒక బ్యాచ్ తయారు చేసి ఆ బ్యాచ్కి ఆయుధాలు ఇచ్చి నక్సలైట్లను చంపేయడానికి ఆయుధాలు ఇస్తున్నాం అన్నారు అది కుదరదు అదే గవర్నమెంట్ దాంట్లో వాళ్ళందరినీ పోలీసుల కింద చేర్చుకున్నారనుకోండి అది తప్పెవరు తప్పట్లేరు అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ వాళ్ళని ఎదుర్కోవడం కోసం స్పెషల్ రిక్రూట్మెంట్ చేసి పోలీసుల కింద చేర్చుకుని వాళ్ళందరికీ ఆయుధాలు ఇచ్చి ఉంటే గొడవ వేరు ఇది ప్రైవేట్ సైన్యం తయారు చేశారు రేపు పొద్దున వాళ్ళ ప్రైవేట్ సైన్యం తయారు చేసుకుంటాడు అది నిజంగా నేను ఆశ్చర్యపోయాను అమిత్ షా గారు లాంటి ఒక సీనియర్ ఆయన ఏం ఏ పొలిటీషియన్ నిన్న మొన్న వచ్చినవాడు కాదు సీనియర్ మోస్ట్ అక్కడ గుజరాత్లో హోమ్ మినిస్టర్ చేశాడు ఇక్కడ హోమ్ మినిస్టర్ చేస్తున్నాడు ఎంటైర్ హోమ్ మినిస్ట్రీ అంటేనే పోలీసులకు సంబంధించింది మిలిటరీకి సంబంధించింది ఆయుధాలకు సంబంధించింది అటువంటి మనిషి సర్వాద్యుడు తీర్పు ఇచ్చినందు వల్ల ఈయనను అక్సలైట్ అయిపోయాడమేట